హాయ్ అండి, welcome back to my channel. నేను ఇక్కడ మిర్చీలు చూపిస్తున్నాను చూడండి. బయట ఏమో ఫుల్ వర్షం వస్తుంది, వాతావరణం అంతా చల్లగా ఉంది. సో ఈ చల్లటి వాతావరణంలో ఇలా బజ్జీలు వేసుకొని వేడివేడిగా తింటే సూపర్గా ఉంటుంది కదా. సో ఫస్ట్ మనము పల్లీలని వేయించి పొట్టు తీసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం జీలకర్ర, అలాగే చిటికెడు చింతపండు, తగినంత ఉప్పు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో శనగపిండి, అలాగే 2 టేబుల్ స్పూన్ బియ్యం పిండి, కారము, అలాగే కొంచెం పసుపు. కారము పసుపు అనేది ఆప్షనల్ కానీ వేసుకుంటే బాగుంటుంది. అలాగే టేస్ట్ తగ్గ సాల్ట్ వేసుకోవాలి. వామని ఇలా రెండు చేతులతోటి ఇలా చేసుకొని వేసుకోవాలి. వామ వేసుకోవడం వల్ల డైజెషన్ అనేది మంచిగా అవుతుంది, స్మెల్ ఫ్లేవర్ కూడా బాగుంటుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇలా పిండిలో ఉప్పు కారం అంతా కలిసే విధంగా కలిపిన తర్వాత తగినంత వాటర్ పోసుకుంటూ పిండిని ఈ విధంగా కలుపుకోవాలి. మరి పిండిని మరి ఉండలు లేకుండా గట్టిగా కాకుండా అలాగే మరి పల్చగా కాకుండా పిండిని మంచిగా బజ్జీలకు పట్టే విధంగా ఈ విధంగా వేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులో వాటర్ పోసి మనం తీసుకున్న పచ్చిమిర్చి మొత్తం అందులో వేసేసి ఒక 2 టైమ్స్ మంచిగా కడుక్కోవాలి. ఇలా మిరపకాయలన్నీ కడిగి పక్కన తీసి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక సూది లేదా సేఫ్టీ పిన్ తీసుకొని దాంతో ఈ విధంగా మిరపకాయలన్నీ ఈ విధంగా మధ్యలో ఈ విధంగా చీల్చి అందులో ఉన్న గింజలు అవన్నీ నీట్గా తీసేయాలి. ఈ విధంగా అన్ని మిరపకాయలు కట్ చేసుకొని గింజలన్నీ సపరేట్ చేసేయాలి. అన్నీ మంచి కట్ చేసి పక్కన తీసి ఉంచిన తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టి ఉంచుకుంది పల్లీల పేస్ట్ ఉంది కదా, అది మిరపకాయలు ఈ విధంగా మొత్తం మిరపకాయల నిండా నింపుకోవాలన్నమాట. టేస్ట్ బాగుంటుంది తినేటప్పుడు. మొత్తం నింపి మళ్ళీ మిరపకాయని ఇలా దగ్గరగా క్లోజ్ చేసేసి ఒత్తి పక్కన పెట్టేయాలి మొత్తం. ఈ విధంగా మొత్తం అన్ని మిరపకాయల్లోకి పల్లీల పేస్ట్ని ఈ విధంగా స్టఫ్గా నింపి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత మిరపకాయలు ఇలా శనగపిండిలో ముంచి ఈ విధంగా మనం మిర్చిల్ని వేసుకోవాలి. సో ఈ విధంగా ఒకవైపు మిర్చి కొంచెం బయటికి ఇలా తీసి వేయడం వల్ల మిరపకాయలు కూడా మంచిగా ఫ్రై అయ్యి తినేటప్పుడు బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. సో ఈ విధంగా మనము మిర్చీలని వేసుకొని ఇలా రెండు వైపులా ఈ విధంగా కలుపుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి.
మిర్చీలను డీప్ ఫ్రై చేసేటప్పుడు మంట మరీ హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే పైన పిండి తొందరగా మాడిపోతుంది. సో టేస్ట్ అనేది బాగుండదు అనమాట. ఈ విధంగా మనం మిర్చీలనే వేసుకోవాలి. పిండి కొంచెమే ఉన్నప్పుడు ఇలా గ్లాసులో పిండి నింపుకొని ఈ విధంగా మిర్చీలు వేసుకోవాలి. ఇలా గ్లాస్లో పిండి నింపుకొని వేయడం వల్ల మిరపకాయలు అన్నిటికీ మంచి పిండి సమానంగా బట్టి చాలా ఈజీగా తొందర ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇలా కూడా మనము మిర్చీలనే వేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని మిర్చీలన్నీ ఈ విధంగా కంప్లీట్గా వేసుకోవాలి. సో ఈ చల్లటి వాతావరణంలో ఇలా వేడివేడిగా మిర్చీలు ఇంట్లోనే వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. స్కూల్కి వెళ్ళొచ్చిన పిల్లలకి స్నాక్స్గా కానీ లేకుంటే ఈవినింగ్ ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వేడివేడిగా ఇలా వేసిస్తే చాలా ఇష్టంగా తినేస్తారనమాట. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే నోరూరుతుంది కదా. సో అందులో నుంచి నేను కొన్ని మిర్చిని కట్ మిర్చీస్గా వేసాను అనమాట. కట్ మిర్చీస్ అంటే నాకు చాలా ఇష్టము. సో ఈ విధంగా కొన్ని వేసుకొని కట్ చేసి ఈ విధంగా కట్ మిర్చీస్ వేసుకున్నాను. ఈ విధంగా ఆయిల్లో మంచి గట్టి ఫ్రై అయ్యే వరకు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. నచ్చిన వాళ్ళు ఈ విధంగా కట్ మిర్చీస్ కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది తినేటప్పుడు. సో చూడండి ఎంత బాగున్నాయో. మనం ఇలా మిర్చీలు వేసుకున్న తర్వాత ఈ విధంగా చేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. కొన్ని ఆనియన్స్ కట్ చేసుకోవాలి. తర్వాత అందులో కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసుకొని ఇలా మిర్చీలో ఈ విధంగా స్టఫ్గా నింపాలి. ఇలా స్టఫ్గా ఆనియన్స్ ఇలా నింపేసి అలాగే పైన ఈ విధంగా నిమ్మకాయని పిండుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. సో మీకు ఏ మిర్చి అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇక్కడ నేను అన్ని మూడు రకాలుగా చూపించాను కదా, మీకు ఏ మిర్చి తినడం ఇష్టమో కామెంట్ చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పల్లీలను ఈ విధంగా స్టఫ్గా చేసి తినడం వల్ల మన మిరపకాయలు మొత్తం తిన్నా కూడా చాలా బాగుంటుంది అన్నమాట. సో వేడివేడిగా ఇలా ఇంట్లో ప్రిపేర్ చేసుకొని అందరూ ఇంట్లో ఇష్టంగా తినేయొచ్చు అనమాట, అంత బాగుంటుంది. సో నచ్చితే మీరు ట్రై చేయండి. And thank you for watching my videos.